కలిత సుండాదండగండూషితోన్ముక్త కలిత సుండాదండగండూషితోన్ముక్త సప్తసాగర మహాజలధరములు వప్రక్రియాకేళివశ విశీర్ణ సువర్ణ మేదినీధర రత్నమేఖలములు పక్వజంబూఫల ప్రకట సంభావనా చుంబిత భూభృత్కదంబకములు వికట కండూల గండక దేహ మండలీ ఘట్టిత బ్రహ్మాండ కర్పరములు శాంభవీ శంభులోచనోత్సవకరములు వాసవాద్యమృతాశన వందితములు విఘ్నరాజ మదోల్లాస విభ్రమములు మించి విఘ్నోపశాంతి గావించుగాత మించి విఘ్నోపశాంతి గావించుగాత. సమయం అతీతమైనది. ముఖ్యంగా ఇంతవరకు పెద్దలందరూ చెప్పిన అంశాలను బట్టి విద్యార్థులు శ్రీనాథుడి గురించి గమనించాల్సిన అంశాలను క్లుప్తంగా ఒకటి రెండు వాక్యాల్లోనే, అందుకంటే సమయం లేదు కాబట్టి. శ్రీనాథుడు భోగి, చక్కగా జీవితాన్ని సంతృప్తికరంగా ఉన్నతంగా ఉన్నదాన్ని ఆనందంగా గడిపాడు శ్రీనాథుడు భోగి. రెండవ అంశం, శ్రీనాథుడు త్యాగి. తాను సంతృప్తిగా జీవించడమే కాకుండా తాను పొందిన సన్మానాలన్నింటినీ, తనకు వచ్చిన కానుకలను, విలువైన బహుమతులను ఎక్కడికెక్కడికి ఇచ్చి అగ్రహార రూపంలో దానం చేసినటువంటి త్యాగి శ్రీనాథుడు యోగి. ఎందుకు యోగయ్య అంటే ఆయన అన్నీ అనుభవించాడు, దేన్ని కూడా వద్దని లేదు, సుఖదుఖాలని సమానంగా భావించినటువంటి యోగి. రాజుల దగ్గర ఎన్ని సన్మానాలు పొందాడో చివరి దశలో వృద్ధాప్యంలో ఆయన తన భుజాల మీద మరి ఎద్దుల కాడిని పెట్టుకొని కూడా చక్కగా జీవితాన్ని కొనసాగించాడు. జీవితాన్ని ఉన్నది ఉన్నట్లుగా చూడాలని సమాజానికి చాటి చెప్పినటువంటి వాడు యోగి, త్యాగి, భోగి, యోగి శ్రీనాథుడు. అలాంటి శ్రీనాథుడికి మన పల్నాడికి మన పల్నాడు అనే పేరుని ప్రపంచవ్యాప్తం చేశాడంటే ఏకైక మరి మహాకవీశ్వరుడు శ్రీనాథుడు. ఇవాళ పల్నాడు ప్రపంచవ్యాప్తమైందంటే పల్నాటి వీర చరిత్ర వల్ల శ్రీనాథుడే కారకుడు.
ఇంకొక చివరిగా ఒక అంశం నేను చెప్పి ముగిస్తాను, కాలాతీతమైంది కాబట్టి. మీ అందరూ ధన్యుడు పాఠంలో ధన్యుడు పాఠంలో నీతి చంద్రికలో పరవస్తు చిన్నయసూరి ఉదాహరించారు. అందులో సంసార విషవృక్షానికి రెండు ఫలాలు అమృత తుల్యాలన్నాడు. ఇది సంసారం అనే విషవృక్షం, రెండు ఫలాలు అమృతం లాంటివి ఉన్నాయి. ఒకటి కావ్యామృత రసపానం, రెండవది సజ్జన సంగతి. ఇంత పని ఒత్తిడి ఉన్నప్పటికీ, జిల్లాని పరిపాలించే అధికారిగా ఉన్నప్పటికీ, మన ఉపాధ్యాయులు అంటే ఏదో ఒకటో రెండో పిల్లలతోటి మనకి, కానీ అన్ని విభాగాలతోటి, అన్ని నాయ అందరూ నాయకులతోటి ఇంత పని ఒత్తిడి ఉన్నప్పటికీ మరి వారు ఈ స్థితిలో ఉండటానికి కారణం వారు కావ్యామృత రసపానాన్ని నిరంతరం కొనసాగించడమే కాకుండా ఈ సమావేశాల వల్ల ఈ రెండు సిద్ధిస్తున్నాయి. కావ్యామృత రసపానం, సజ్జన సాంగత్యం. మా అందరి ఇక్కడ కూర్చున్నటువంటి పెద్దలందరి, ఉపాధ్యాయులందరి కోరిక ఒకటే, మీరు కూడా మంచి పుస్తకాలు చదవాలి, సద్గ్రంథాలను అధ్యయనం చేయాలి. ఒక పుస్తకం ఒక పుస్తకమే కాదు, ఒక పద్యమైనా సరే మీ జీవితాల్లో మార్పు తెస్తుంది. మీ అందరూ భాషాభిమానులై మంచి పద్యాలు, మంచి సాహిత్యం చదవాలని మా అందరి యొక్క కోరిక. ఈ కోరికని మీలో మేము చూడాలని చెప్పి మరి ఇంత చక్కటి వేదికను ఎక్కడ రాష్ట్ర స్థాయిలో కని విని ఎరుగునటువంటి, ఇంతకు ముందు ఏ పరిపాలనాధికారి కూడా చేయనటువంటి ఇలాంటి అద్భుత కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మరొకసారి వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ జై హో మాత.